AP Koushalam work from home jobs అంటే ఇప్పుడు పెద్ద ట్రెండ్ అనమాట. ఇది తెలియని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. సో దీనిపై క్వశ్చన్స్ అంటారా, డౌట్స్ అంటారా, ఎన్నో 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 ఉన్నాయన్నమాట. సో దీనిపై ఈరోజు ఒక చిన్న క్లారిటీ అయితే ఇస్తానండి. AP Koushalam work from home jobs survey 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 అన్నారు. ఇప్పుడు మళ్ళీ స్కిల్ టెస్ట్ స్కిల్ టెస్ట్ అంటున్నారు. అసలు జాబ్స్ ఇస్తారా ఇవ్వరా అని చాలామందికి డౌట్ ఉందండి. స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. అండ్ మర్చిపోవద్దు, ఒక చిన్న లైక్ చేసింది, అలాగే పక్కనున్న హైప్ పాయింట్స్ ఇవ్వండి, ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేసేయండి. ఈ ఏపీ కౌశలం మెయిన్ రీజన్ వచ్చేసరికి నిరుద్యోగులకు 25 లక్షల ఉద్యోగాలు కల్పించాలని. సో 25 లక్షల నిరుద్యోగులకు ఉద్యోగం కల్పించాలని దీని యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. సో ఇది వచ్చేసరికి మనకి సెప్టెంబర్లోనే స్టార్ట్ అయిందనమాట, లేదండి ఆగస్టులోనే స్టార్ట్ అయిందనమాట. September last date last date last date అనగా ఇప్పటి వరకు వచ్చిందనమాట. ఇప్పుడు ఏంటి నవంబర్ మంత్ వరకు కూడా వచ్చేసిందండి. ఇంకా సర్వే అయితే రన్ అవుతుందన్నమాట. దీనికి ఇంకా లాస్ట్ డేట్ కూడా ఇవ్వలేదు. ఎందుకంటే మొత్తం కూడా 27 లక్షల మందికి సర్వే అయితే అవ్వాలన్నమాట. కానీ మనకి 20 లక్షల మందికే సర్వే అయితే అయ్యింది. ఇంకా రిమైనింగ్ 7 lakhs వరకు ఉన్నారు. దాని గురించి ఇంకా లాస్ట్ డేట్ అయితే ఏమి ఇవ్వలేదన్నమాట. స్టార్టింగ్ సర్వే అన్నారు, ఇప్పుడు స్కిల్ టెస్ట్ అంటున్నారు. అవునండి, నెక్స్ట్ మంత్లోనే మనకి స్కిల్ టెస్ట్ అయితే ఉంటుందన్నమాట. దానిపై మనకి సిలబస్ కూడా వచ్చింది. సిలబస్ ఆల్రెడీ నేను వీడియోస్లో పెడుతున్నాను. ఆల్రెడీ దానిపై టాపిక్స్ అలాగే వీడియోస్ క్వశ్చన్స్ ఎలా వస్తాయన్న దానిపై కూడా మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. స్కిల్ టెస్ట్ ఉంటుంది. సర్వే కాడ నుంచి మనకి స్కిల్ టెస్ట్ దాకా వచ్చిందంటే నెక్స్ట్ ఏంటండి, స్కిల్ టెస్ట్ ఉంటుంది, తర్వాత జాబ్ ట్రైనింగ్ ఇస్తుంది, అలాగే జాబ్ కూడా వస్తుంది. అది ఎప్పుడు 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 అని కంగారు పడుతున్నారు అనమాట. వస్తుందండి, కాస్త వెయిట్ చేయాలన్నమాట. ఇక్కడ ఉన్నది ఒకటి ఇద్దరు కాదు కదా, సో మొత్తం కూడా 25 lakhs ఉద్యోగాలు కల్పించాలంటే మనకి కొంచెం టైం పడుతుందన్నమాట. కొంతమంది తిట్టుకుంటున్నారు కూడా, ఈ ఏపీ కౌశలం పేరుతో టైం వేస్ట్ చేస్తున్నారు తప్ప ఉద్యోగం రాదు, ఏమీ రాదు, ఏదో వాలంటీర్స్ జాబ్స్లా ఉంటుంది అని చాలామంది అంటున్నారు అనమాట. ఇంకా అంటున్నారు మన సచివాలయం స్టాఫ్ వాళ్ళు స్కిల్ టెస్ట్ పెడితే మనకి జాబ్ వచ్చినట్లే అని సచివాలయంలో ఉన్న వాళ్ళని కూడా తిడుతున్నారు అనమాట. చాలామంది ఉద్దేశం వచ్చేసరికి పైనుంచి వచ్చి మన యొక్క స్కిల్ని బట్టి, మనకే నాలెడ్జ్ ఉందో దాన్ని బట్టి స్కిల్ టెస్ట్ పెడితే బెటరు, దాన్ని బట్టి సెలెక్ట్ చేస్తే బెటర్ అని అయితే అంటున్నారు. అవునండి నిజమే, మనకున్న స్కిల్ని బట్టే మనల్ని తీసుకుంటారు, మన యొక్క నేమ్స్ అయితే సెలెక్ట్ చేస్తారనమాట. సో సెలెక్ట్ అయిన నేమ్స్ వచ్చేసరికి జాబ్ అంటే ప్రైవేట్ సెక్టర్స్కి పంపిస్తారనమాట. అక్కడ training plus job plus salary ఇవన్నీ కూడా ఉంటుంది. వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అంటే ఇంటి దగ్గర ఉండి పని చేయడం అనమాట. అంటే మనకి కంప్యూటర్ నాలెడ్జ్ కూడా ఉండాలండి. ఇక్కడ ఈ వీడియోలో అసలు ముఖ్యమైన విషయం వచ్చేసరికి అవునండి జాబ్స్ వస్తాయి, ఎవ్వరు కూడా కంగారు పడవద్దు. ఇంకా మెయిల్స్ అండ్ కాల్స్ రావడం లేదు, మీరేమో స్కిల్ టెస్ట్ అంటున్నారు, ఇంటర్వ్యూస్ అంటున్నారు. మనకి జిల్లాల వైజ్ అయితే సచివాలయంలో మనకి స్కిల్ టెస్ట్ ట్రైనింగ్ ఇవన్నీ జరిగినాయి అనమాట. అంటే మనకి వెబ్ కేమ్స్, హెడ్ ఫోన్స్, స్పీకర్ ఇవన్నీ వచ్చినాయి అన్నాను కదా. సో అవి వచ్చేసరికి జిల్లాల వైజ్, సో కొన్ని సచివాలయంలో జరిగినాయి అండ్ కొన్ని సచివాలయంలో జరగలేదన్నమాట. సో ఇది కూడా మనకి జిల్లాల వైజ్ అయితే జరుగుతుంటూ వస్తున్నాయి అనమాట. అంటే నాకు కొంతమంది మెసేజ్ కూడా చేశారండి, అంటే మెయిల్ వచ్చింది, కాల్ వచ్చింది అంటున్నారు. ఇంకా ఎటువంటి మెయిల్స్ are calls రాలేదు. సో ఎవరు కూడా కంగారు పడొద్దు, కానీ వస్తుంది. సో అది కూడా మీకు సచివాలయం స్టాఫ్ వాళ్ళే కాల్ చేస్తారనమాట, ఎవరో ఏమీ కాదు. జస్ట్ మీ యొక్క మీ యొక్క సచివాలయం స్టాఫే కాల్ చేస్తారనమాట. సో ఏంటి స్కిల్ టెస్ట్ ఉంది, స్కిల్ టెస్ట్కి అటెండ్ అవ్వండి అని ఒక 2-3 డేస్ ముందు అయితే మీకు కాల్ చేస్తారండి. సో ఎటువంటి ఫేక్ కాల్స్ని కూడా నమ్మొద్దు. ఇప్పటికీ కొంతమంది అంటున్నారు ఓటీపీ చెప్పమంటున్నారు, work from home job Koushalam OTP చెప్పండి అంటున్నారు. సో అటువంటి కాల్స్ని ఏమి కూడా నమ్మొద్దు. అండ్ మీ యొక్క నేమ్ అన్నది ఫస్ట్ లిస్ట్లోనే ఉండాలంటే సర్వే అయితే ముందుగా రిజిస్టర్ అయ్యి ఉన్న వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ లిస్ట్లో మీ నేమ్ అయితే ఉంటుందన్నమాట. సో అంతే, అందరి నేమ్స్ ఉంటుంది, సర్వే చేయించుకున్న ప్రతి ఒక్కరి పేరు అయితే ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా స్కిల్ టెస్ట్ ఉంటుంది. అండ్ సర్వే త్వరగా చేసుకున్న వాళ్ళది ఫస్ట్ లిస్ట్లో నేమ్ ఉంటుందన్నమాట, అంతే. అండ్ ఇంకా ఇప్పటికి కూడా రిజిస్టర్ అవ్వచ్చండి. ఇప్పటికి కూడా నాకు కామెంట్స్ వస్తున్నాయి, ఇప్పుడు ఇంకా లాస్ట్ డేట్ ఏంటి, లాస్ట్ డేట్ ఎప్పుడు. సో లాస్ట్ డేట్ అయితే ఇంకా ఏమీ ఇవ్వలేదండి. సో ఇప్పటికి కూడా మీ మొబైల్లోనే రిజిస్టర్ అవ్వచ్చు అనమాట. సో ఎలా రిజిస్టర్ అవ్వాలి ఏంటి అన్నది నేను ఇంతకుముందు కూడా వీడియోస్ చేశాను. సో ఇంకా అడుగుతున్నారండి. సో ఇది వచ్చేసరికి 10th నుంచి పీజీ చదివిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఎలా అప్లై చేసుకోవాలంటే ఇక్కడ ఒక రిజిస్ట్రేషన్ లింక్ అయితే ఉంటుందండి, నేను అది డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. సో ఆ రిజిస్ట్రేషన్ లింక్ పై క్లిక్ చేయగానే కొంతమందికి ఓపెన్ కాదు. సో ఎందుకు ఓపెన్ అవ్వట్లేదంటే జస్ట్ అది సర్వర్ ప్రాబ్లం అండి. సో ఎర్లీ మార్నింగ్ అలా ట్రై చేయండి, లేదా మిడ్ నైట్ అలా ట్రై చేయండి. కంపల్సరీ మీ యొక్క ఆ లింక్ అన్నది ఓపెన్ అవుతుంది అనమాట. సో ఓపెన్ అవగానే మీకు ఒక చెక్ బాక్స్ అయితే కనిపిస్తుంది అనమాట. దానిపై క్లిక్ చేయగానే మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలన్నమాట. సో ఆధార్ నెంబర్కి ఓటీపీ వస్తుంది, అంటే ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది అనమాట. సో దాన్ని ఎంటర్ చేసిన తర్వాత మెయిల్ ఐడి అలాగే ఫోన్ నెంబర్స్ కూడా ఓటీపీ వెరిఫికేషన్ అయితే కంప్లీట్ చేసుకోవాలి. సో నెక్స్ట్ మీ యొక్క ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్ అన్నది మీదే ఇవ్వాలండి. ఎందుకంటే ఫర్దర్గా ఏదన్నా ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా మీ యొక్క మెయిల్ are phone నెంబర్కే కాంటాక్ట్ అవుతారు కాబట్టి. సో ఓటీపీ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత క్వాలిఫికేషన్ అంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్అప్ చేయాలి. అలాగే ఫైనల్గా స్టడీ కంప్లీట్ చేసిన మార్క్ లిస్ట్, ఒకవేళ ఇంటర్ అయితే ఇంటర్ మార్క్ లిస్ట్, అలాగే డిగ్రీ అయితే డిగ్రీ మార్క్ లిస్ట్. సో దాన్ని అప్లోడ్ చేయాలన్నమాట. లాస్ట్లో సబ్మిట్ అని క్లిక్ చేయగానే ఒక అప్లికేషన్ నెంబర్ అయితే వస్తుంది, దాన్ని అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. లేదంటే కొంతమందికి రావట్లేదు, వచ్చిన వాళ్ళు అయితే స్క్రీన్ షాట్ తీసుకుని అయితే ఉంచుకోండి. దీని ముఖ్య ఉద్దేశం వచ్చేసరికి ప్రభుత్వ నిరుద్యోగులకు, అలాగే మహిళలకు, విద్యార్థులకు, గృహిణులకు ఇంటి నుంచే డిజిటల్ ఉద్యోగ అవకాశాలు అందిస్తుందన్నమాట. ఇది వచ్చేసరికి డిజిటల్ ఆంధ్రప్రదేశ్ లక్ష్యం వైపు మరో ముందడుగు వేస్తుందన్నమాట. సో ఇంటి దగ్గర నుంచే మనం మనీ అన్నది ఎర్న్ చేసుకోవచ్చు. చాలామంది బయటకు వెళ్ళలేక సో జాబ్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు చాలామంది ఉంటారు. ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం 25 లక్షల ఉద్యోగాలు అయితే కల్పిస్తుందండి. సో ఎవరు కూడా కంగారు పడొద్దు, వెయిట్ చేయండి అండ్ టెన్షన్ పడొద్దు. అండ్ స్కిల్ టెస్ట్కి ప్రిపేర్ అయ్యి ఉండండి. సో మర్చిపోవద్దు, వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి.